నేనైనా మాట్లాడచ్చు. ఇప్పుడే నేను ఆకాశం నుంచి దిగొచ్చి మాట్లాడితే కొత్తగా వచ్చాడు ఏదైనా మాట్లాడాడని అనుకోవచ్చు. కానీ 5 సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వెలగబెట్టినటువంటి వ్యక్తి మాట్లాడుతుంటే అందులో పచ్చి అబద్ధాలు. ఈరోజే మాట్లాడాడు టెలికాన్ఫరెన్స్లో, వాళ్ళ కార్యకర్తలతో మాట్లాడి ఇష్టానుసారంగా మాట్లాడారు, పచ్చి అబద్ధాలు. అసలు రైతులకి CHANDRABABU నాయుడు గారు పట్టించుకోవడం లేదట. వ్యవసాయంలో ధరలు పడిపోతే అసలు ప్రభుత్వం పూర్తిగా పట్టించుకోవడం లేదట. ఈ క్రాఫ్ అనేదే లేదట, ఇన్సూరెన్సే లేదట అని పచ్చి అబద్ధాలు మాట్లాడు. ఎంత నిస్సిగ్గుగా మాట్లాడుతున్నాడంటే మిర్చి గురించి మాట్లాడాడు. 11,500 CHANDRABABU నాయుడు గారు మిర్చికి ధరిస్తానన్నాడు, ఒక్కరికైనా ఇచ్చాడని అడుగుతాడు. అయ్యా ప్రబుద్ధ బుద్ధి లేనివాడా, 11,500 కంటే తగ్గితే CHANDRABABU నాయుడు ఇస్తాడు. ఇప్పుడు 15,000 ఉంటే మేము అంటే 15,000 మార్కెట్లో ధర ఉంటే 11,500 ఇమ్మని చెప్తున్నావు నువ్వు. 5 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి ఈ రకంగా నువ్వు మాట్లాడుతుంటే పచ్చి అబద్ధాలు ఏం మాట్లాడాలి? ఈ క్రాఫ్ అసలు చేయలేదట. 95% ఈ క్రాఫ్ చేశాం, ఇంకొక 5% ఈ క్రాఫ్ ఉంటే నవంబర్ 12 వరకు టైం. నీలాగా నోటికి ఏదొస్తే అలా మాట్లాడడం మాకు ఇష్టం లేదు. చేసిందైనా పెర్ఫెక్ట్గా చేయాలి. నువ్వు ఈ క్రాఫ్ చేశానని చెప్పి 40% కూడా చేయలేదు. ఈరోజు మేము 90%, 95% అయ్యింది. CHANDRABABU నాయుడు గారు చివరి రైతు వరకు ఈ క్రాఫ్ చేయాలని చెప్తే మళ్ళీ నవంబర్ 12 వరకు టైం ఇచ్చి చివరి రైతును కూడా ఈ క్రాఫ్ చేయమని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. పొగాకు గురించి పట్టించు 300 కోట్ల రూపాయలు ఇచ్చి 20,000 మిలియన్ కేజీలు ప్రభుత్వం మార్కెట్ నుంచి కొంటే పొగాకు రైతుకు పట్టించుకోలేదని దుర్మార్గంగా మాట్లాడుతున్నారు. మామిడికి కేజీకి 4 రూపాయలు ఇచ్చి 300 కోట్లు ఖర్చు పెట్టి మనం కొని రైతు అకౌంట్లో వేస్తే మామిడి రైతును పట్టించుకోవడం లేదు. ఇంత నిస్సిగ్గుగా ఇంత అబద్ధాలుగా మాట్లాడుతుంటే దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం. నీకు దమ్ము ధైర్యం ఉంటే అచ్చెన్నాయుడుగా రమ్మంటే వస్తాను, ఈ రాష్ట్ర పౌరుడిగా రమ్మంటే వస్తాను, వ్యవసాయ శాఖ మంత్రిగా రమ్మంటే వస్తాను. నువ్వెక్కడికి వస్తావు రా, ఇద్దరమే కూర్చుందాం. నువ్వు అడుగు నేను చెప్తా, నేను అడుగుతా నువ్వు చెప్పు. మీ హయాంలో రైతుకి ఏం జరిగింది, మా హయాంలో రైతుకి ఏం జరిగింది మాట్లాడితే నేను ఉచిత బీమా అని చెప్తా. పేరు ఉచిత బీమా చాలా అందంగా ఉంటుంది. 5 సంవత్సరాలు ఒక పైసా నువ్వు కట్టావా? 5 సంవత్సరాలు ఒక పైసా నువ్వు కట్టలేదని నేనేదో రాజకీయంగా అచ్చెన్నాయుడు మాట్లాడడం కాదు. కేంద్ర ప్రభుత్వమే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అప్పటి ప్రభుత్వం, అప్పటి ముఖ్యమంత్రి ఉచిత బీమా అని చెప్పి ఒక పైసా కట్టలేదని వ్యవసాయ శాఖ మంత్రి పార్లమెంట్లో చెప్పాడు. కనీసం ఏ రైతు కూడా ఇన్సూరెన్స్ ఉన్నట్టుగా నష్టపోతే తీసుకోవడానికైనా ఎవరు ప్రయత్నం చేయడం లేదు. ఎందుకు కట్టారో కట్టలేదో తెలియదు. మేము అలా కాదు, కేంద్ర ప్రభుత్వం పెట్టినటువంటి ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కలిపి రైతు 2% రైతు కట్టమని చెప్పాము. ఎందుకు కట్టమని చెప్పామంటే మేము కట్టలేక కాదు, ప్రభుత్వం 2% ఇన్సూరెన్స్ కట్టలేక కాదు, కనీసం కట్టినటువంటి రైతుకి బాధ్యత ఉంటుంది. 2% కడితే పంట నష్టపోతే నేను ఇన్సూరెన్స్ కట్టాను, నాకు కూడా బాధ్యత ఉంది, నాకు హక్కు ఉందని అడగడానికైనా అవకాశం ఉంటుంది. నువ్వు ఉచిత బీమా అని చెప్పి కట్టలేదు, అడిగే నాదుడే లేదు, ఇచ్చే పరిస్థితి లేదు. ఇటువంటి పచ్చి అబద్ధాలు మాట్లాడుతుంటే అది కూడా ఇటువంటి సమయంలో ఆంధ్ర రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఇటువంటి సమయంలో బాధ్యత గల వ్యక్తివైతే సలహాలు సూచనలు ఇవ్వాలి. మాట్లాడితే విమర్శ, అబద్ధం తప్ప ఇంకొకటి లేదు. నువ్వు ఎన్ని అబద్ధాలు చెప్పినా ఎవడు నమ్మేవాడు లేడు. మనస వాచ కర్మన చిత్తశుద్ధితో అంకిత భావంతో రైతు శ్రేయస్సు గురించి పనిచేస్తున్నాం. చాలా బాధపడుతున్నాం. చేతికొచ్చిన పంట మంచి ఈల్డింగ్ వచ్చింది, బాగా దిగుబడులు వస్తున్నాయి. ఈ సమయంలో ఇది వచ్చి రైతుకి నష్టం జరిగిందని మేము బాధ ఆవేదన ఉంటే నువ్వు దీన్ని ఎంజాయ్ చేసి దీన్ని రాజకీయం చేయాలని నువ్వు ప్రయత్నం చేస్తే నీ కర్మ అని చెప్పి తెలియజేస్తాను.
సార్, వైఎస్ఆర్.